siddipet జిల్లా నంగునూరు మండలంలోని తిమ్మాయపల్లె గ్రామంలో మహంకాళి అమ్మవారి గుడి సన్నిధిలో శ్రీదేవి శరన్నవరాత్రులలో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. The rock star youth Reddy సంఘ ఆధ్వర్యంలో చల్లారం బాలరామకృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డిల సహకారంతో నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘ అధ్యక్షులు చల్లారం రాజశేఖర్ రెడ్డి, అన్నప్రసాదం దాత చల్లారం బలరామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అమ్మవారి దయ వల్ల గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో పాడి పంటలతో సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరారు.
తిమ్మాయిపల్లి గ్రామంలో రెడ్డి సంఘం, అదేవిధంగా the rock star youth association ఆధ్వర్యంలో నవరాత్రులు సందర్భంగా, దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందరు కూడా, భక్తులందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది, విజయవంతం చేయడం జరిగింది. గ్రా దేవ అమ్మవారి దయ వల్ల గ్రామం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు పండాలని, అందరికి కూడా సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతులుగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చల్లారం లక్ష్మి వైఫ్ ఆఫ్ కీర్తిశేషులు చల్లారం లింగారెడ్డి గారి వారి కుమారులు చల్లారం బలరామకృష్ణారెడ్డి, చల్లారం శ్రీనివాసరెడ్డి గారు కూడా రాక్ స్టార్ యూత్కు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఇది సహకరించినందుకు వారికి రెడ్డి సంఘం పక్షాన, రాక్ స్టార్ యూత్ పక్షాన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డి గారికి మరియు రాక్ రాక్ యూత్ వారికి అందరికీ మా అభినందనలు. ఈరోజు అందరూ వచ్చి మా అన్న అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అందరూ అన్నం తిని వెళ్తున్నందుకు మేము చాలా కృతజ్ఞతగా ఉన్నాం. ప్రతి ఏటా ఇలా జరుపుకోవాలని, మాకు మాకు ఆయురారోగ్యాలు ఉండాలని, భగవంతుని దయ వల్ల ఇంకా మంచిగా చేద్దామని కోరుకుంటున్నాం.